అన్నట్టు శ్రీధర్ అంటే ఎవరు?
ఏలూరు స్థానిక 6వ డివిజన్ కార్పొరేటర్ సుంకరి చంద్రశేఖర్ గారు తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. అతను ఉదయం మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటంటే, ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ప్రశాంతంగా అతని ఇంట్లో పడుకుని ఇప్పుడు లేచి వచ్చి మాకు జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపాలిటీ నుంచి 50 కోట్ల నిధులు వచ్చినాయి, మేము అన్ని రోడ్లు వేస్తున్నాం, ఈ నాయకులు కళ్ళు కనబట్టలేదని అడుగుతున్నాడు. ఈ 4 సంవత్సరాల 9 నెలల నుంచి నిధులు ఏమైపోయినాయి? మీరు అక్కడ ఏ డివిజన్లో ఏ వర్కులు చేశారు? ఇప్పుడేదో నాని గారి గ్యారేజ్లో ప్యాచ్ వర్కులు చేస్తున్నారు, మీరు వచ్చి ప్యాచీలు వేస్తున్నారు రోడ్లకి. ఈ 4 సంవత్సరాలు అనేక అనేక దఫాలుగా ఈ చాటపర్రు రోడ్లో అట్లాగే ఫిలాస్పేట రోడ్లో ఇక్కడ మా పార్టీ తరఫున మేము కానీ ఆ స్థానికులు కానీ ఎన్నోసార్లు రోడ్డుకి అడ్డంగా పడుకుని బస్సులు ఆపిన సందర్భాలు మీ డివిజన్ కార్పొరేటర్లుగా మీకు గుర్తులేదా? ఆ చాటపర్రు రోడ్లో ఆ గుంతల్లో చేపలేసి మరీ మీకు మా నిరసన తెలియజేశాం, అప్పుడు మీకు గుర్తులేదా? ఈ రోజు వచ్చి 50 కోట్లు వచ్చినాయి, మేము నిధులు వచ్చినాయి, మేము పనిచేసాం, నాయకులు కళ్ళు కనబట్టలేదని అడుగుతున్నారు మీరు. ఇంకొక మాట ఏమంటున్నారు, నెల రోజుల్లో వేసిన శిలాఫలకం వేసిన నెల రోజుల్లో వర్క్ చేశానని చెప్పారు మీరు. ఫోన్ ఏది? నా ఫోన్ ఏది? మన శ్రీకృష్ణదేవరాయల స్కూల్ దగ్గర మీ ఆలనాని గారు గెలిచాక 2020లో వేశారు ఈ శిలాఫలకం. 2020 సంవత్సరంలో సుమారుగా మీరు గెలిచి 4 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటి వరకు కనీసం ఈ రోడ్డు కనీసం ప్యాచ్ వర్క్ కూడా నోచుకోలేదు. ఆ రోడ్డు అక్కడ స్కూల్ ఉంది, పిల్లలు తిరుగుతున్నారు, మంచి జనాలు తిరిగే సెంటర్ అని చెప్పి 42 లక్షలు ఎస్టిమేషన్ వేశారు. ఇప్పటికీ ఆ రోడ్డు పట్టించుకున్న దాఖలా లేదు. తర్వాత ఇంకేం చెప్పారు, 1,10,00,000 గ్రాంట్ ఇచ్చారు. ఆ మెయిన్ రోడ్లు వేసిన 1,10,00,000 గ్రాంటు శేఖర్ గారు మీ డివిజన్లో మీ ఇంటి పక్క నుంచి ఆ ఇందిరమ్మ కాలనీకి వెళ్ళే రోడ్డు మీరు వేయట్లేదంట, మీ పొలం ఏదో పోతుందని చెప్పి మీరు భయపడుతున్నారా? దయచేసి ఆ రోడ్డు వేసి మీ డివిజన్లో కనీసం ఈ 5 సంవత్సరాల ఒక రోడ్డు అయినా వేసామని చెప్పి చెప్పుకోవడానికి మీకు గర్వంగా ఉంటుంది. తర్వాత ఇంకోటి చెప్పాడు ఈయన, హనుమాన్ నగర్లో శ్మశానాల్లో మొక్కలు మొలిస్తే మొక్కలు మొలవా అని అడిగాడు. మీరు కనీసం ఏ రోజైనా మీరు కానీ మీ నాయకులు కానీ ఎవరైనా చనిపోతే శ్మశానానికి వెళితే, శ్మశానం లోపలికి వెళితే అక్కడ పరిస్థితులు, అక్కడ ఉన్న ఇబ్బందులు మీకు తెలుస్తాయి. శ్మశానంలో మనిషి చనిపోతే కనీసం నుంచుని దానం చేయడానికి లేదు, అక్కడ శ్మశానంలో మనిషిని పోడ్చడానికి లేదు. అవి మొక్కలు పెరగలే, అక్కడ అడవులు పెరిగినాయి. దానికే మేము వెళ్ళి మీకు ఎన్నోసార్లు చెప్పాం. ఇంకోటి ఏదో చెప్పారు మీరు, శ్మశానం అక్కడ హనుమాన్ నగర్లో ఏదో కబ్జాకు గురైంది అమ్మేసుకున్నారని, మీరు 2006లో నాయుడు గారు సర్పంచ్ చేసినప్పుడు అమ్మారని.
మీరు అప్పుడు రాజకీయాల్లో లేరా? నాని గారు ఎమ్మెల్యే కాదా? ఇప్పుడు హనుమాన్ గారు ఈ రోజు వస్తారు, ఎప్పుడు వస్తారు, మీరు రండి, బహిరంగ వేదిక సిద్ధం అన్నారు. మీ ఇష్టం, మీరు ఎక్కడ చెప్పినా సరే, అదే హనుమాన్ గారు శ్మశానం దగ్గరికి వచ్చినా సరే మీరు రండి. ఆ శ్మశానం ఒక 14 గ్రామాలకు సంబంధించిన ఎస్సీ గ్రామాలకు సంబంధించిన శ్మశానం అది. పూర్వం ఊరి చివరి ఉండేది అది. తర్వాత ఊరు పెరిగి హనుమాన్ నగర్, ఎన్టీఆర్ గారు అనే గ్రామాలు అక్కడ ఏర్పడితే అక్కడ బీసీ సోదరులకి కాల్చుకోవడానికి ప్లేస్ లేకపోతే ఆ రోజు నాయుడు గారు ఎస్సీ గ్రామాల పెద్దలందరినీ కూర్చోబెట్టి ఆ మధ్యలో రోడ్డు వేయించి గ్రామాలకి అది బీసీలకు కొంత, ఎస్సీ గ్రామాలకు కొంత అని చేసి శ్మశానం విడదీసి ఈరోజు దాని చుట్టూ గోడ కూడా మీ ప్రభుత్వంలోనే కట్టారు. మరి కబ్జా గురైతే మీరు నిద్రపోయారు ఆ రోజు? మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు నిద్రపోయారా? కబ్జా గురైందని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. తర్వాత శ్మశానం డెవలప్మెంట్ అంటే మీ దగ్గర నేర్చుకోవాలి. శుభ్రంగా ఉన్న అశోక్ నగర్లో శుభ్రంగా ఉన్న శ్మశానం అక్కడ దాన్ని శుభ్రంగా చేసే ఫ్లాష్ సంస్థని కూలగొట్టి శ్మశానాలు కూల్చేసిన ఘనత కూడా మీకే దక్కింది ఏలూరులో. ఇంకోటి ఏంటి చెప్పారు. తర్వాత మీ డివిజన్లో సమస్యలు శేఖర్ గారు, మీరు ఇంటి ప్లాన్లకి లక్షల లక్షలు వసూలు చేస్తున్నారంట. మీ టార్చర్ తట్టుకోలేక పిడుగులు గాంధీ అనే అతను 1 year back suicide attempt చేసి హాస్పిటల్లో ఉంటే మీరు సెటిల్మెంట్ చేసుకోలేదు అతనితో. మీ డివిజన్లో పంపు డిపాజిట్లు మీరు గవర్నమెంట్ చెల్లించట్లేదంట. రేపు మా ప్రభుత్వం రాగానే అన్నీ బయటికి తీసి అప్పుడు మీ సంగతి అంటే అప్పుడు చూద్దరు. కానీ అక్రమ లేవట్లేదా, అక్రమంగా పర్మిషన్లు ఇచ్చేస్తున్నారంట. మన పంచాయతీ అయిపోయి చాలా కాలం అయింది, గుర్తుంచుకోండి. ఇప్పుడు మున్సిపాలిటీలో ఉంది, పాత రేట్లో మీరు లేఅవుట్లు ఇస్తున్నారంట, చాలా ఇబ్బంది పడతారు. ఎక్కడైనా మీరు చేసిన అభివృద్ధి ఏంటంటే ఉంటే మీరు బహిరంగ వేదిక సిద్ధం అంటే కనుక మా నాయకుల దాకా అవసరంలో మేము వస్తాం. దయచేసి మీరు ఎప్పుడు అంటారో మీడియా ముందు తెలియజేసి వచ్చి మాట్లాడదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.